ఈ కుటుంబాలను దత్తత తీసుకున్నటువంటి మార్గదర్శులకు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. జాలాది లక్ష్మి గారి కుటుంబాన్ని దత్తత తీసుకున్నటువంటి పసుపులేటి రామారావు గారికి సన్మానం. మరి ఇప్పుడు శాఖమూరి మణి గారి కుటుంబాన్ని దత్తత తీసుకున్నటువంటి ఎస్ మనోజ్ కుమార్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సన్మానము జరుగుతూ ఉంది. ఆర్థిక సమాన
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి, చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి ఏలిన A1 states man, అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో నా మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా భేషు chandrababu అంటే కేంద్రంలోని నేతలంతా అవార్డిచ్చి అభినందిస్తే అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా చూపాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మించగలడొక్క చంద్రబాబే. చాణక్యునిలా వ్యూహకర్తై అందరి వాడే అధినేతై విజయం వైపుకి కాలచక్రం తిప్పుతాడే. సంపదకే తన సృష్టికర్త అయి సమాజ సేవా కార్యకర్త అయి ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అయి అవినీతిపై అగ్గి పిడుగు.
వస్తుంది.
Yes.
ఇప్పుడు ఆవరేజ్ అన్న ప్లాంట్ ఎంత ప్రొడక్టివిటీ ఇస్తా ఉందో చూస్తున్నారు మీరు?
Yes, sir, we are monitoring, sir. Almost we are getting 18 tons per hectare.
18 tons per acre. Average అన్న మినిమం ఎంత వస్తుంది, మ్యాక్సిమం ఎంత వస్తుంది?
Sir, minimum we are getting around 15 tons, and maximum if best yield, best management practices are following, we are getting almost 18 tons to 19 tons.
Uniformity you are able to bring uniform productivity each plant I'm asking.
Yes, sir. Each plant.
That is what I'm asking you.
Yes, sir. So those are the best management practices.
Health of the plant you are managing, you are measuring,
So yes.
300 kgs, 300 kgs వస్తుంది ఒక ప్లాంట్కి వచ్చేటప్పుడు.
treatment you are giving.
ఒక మొక్కకు వచ్చి అంటే 50 మొక్కలు ఎకరానికి వచ్చేటప్పటికి 50 మొక్కలు పెడతాను పామ్ ఆయిల్ వచ్చి.
300 kg వస్తుందమ్మా. అంటే నేను అడిగేది ఏంటంటే ఆవరేజ్ వస్తూ ఉంది. ఇప్పుడు దానికి ఇప్పుడు టెక్నాలజీ ద్వారా వాళ్ళు రన్ చేస్తూ డ్రోన్ ఏ ప్లాంట్ అయినా హెల్తీగా లేకపోతే ఆ ప్లాంటే ఐడెంటిఫై చేసి దానికి special treatment ఇవ్వడం
Okay sir. Yes sir, yes sir, yes sir. ఇంకా పెరుగుతుంది సార్.
లోకలైజ్డ్
చేస్తున్నారు ఇదిగోండి సార్.
వాళ్ళు చేస్తున్నారు.
పైలట్ అదే
కానీ 100% సక్సెస్ అయ్యారా?
లేదు సార్, పైలట్ లోనే ఉంది సార్.
ట్రయల్లోనే ఉంది సార్.
లేదమ్మా, వేరే కంపెనీ లాంగ్ బ్యాక్ నాకు 3-4 ఏళ్ల మునిపే చెప్పారు చేస్తున్నామని.
లేదు, వీళ్ళు ట్రయల్లోనే ఉంది sir.
Dealing sir, dealing Godrej sir. 5 years they are doing research.
No, not only Godrej, others also are doing. You are a big company, don't have complacency or నేను అన్ని చేస్తున్నాను, don't have anything.
Will find out.
అందుకే కలెక్టర్కి నేను చెప్పాను, ఆల్ కంపెనీస్ 5 కంపెనీస్ని పిలిపించి ఎందుకు మీరు ఒక మీటింగ్ పెట్టి what they are doing, additional best practice ఏం చేయగలుగుతాం by using technology, how to enhance productivity,
కొత్త రకం వంగడాలను కూడా, కొత్త రకం ప్లాంటేషన్ కూడా తీసుకొస్తారు. సీడ్స్ అవన్నీ కూడా మార్పు వస్తుంది.
అవన్నీ కూడా మీరు వర్కౌట్ చేసి వాళ్ళతో కూడా మాట్లాడి మీరు కూడా డ్రైవ్ చేయండి.
అలా సార్.
ఎమ్మెల్యేలు, కలెక్టర్ మీరంతా
ఇప్పుడు 4000 ఎకరం టార్గెట్ పెట్టుకున్నాం సార్. అంటే మనం కన్వర్షన్ చేసి
బాగా చేయొచ్చు చేస్తే.
Sir, fine varieties sir. Paddy ఇప్పుడు కోర్స్ వెరైటీని డిస్కరేజ్ చేయమన్నారు.
20,000 acres తీసుకొచ్చాం సార్ ఈసారి గవర్నమెంట్ నుంచి ఫైన్ వెరైటీ.
ఎస్ సార్.
ఇప్పుడు పాత వెరైటీ అంతా ఎప్పుడు తీసేస్తున్నారు?
సార్, మనం మొదలు పెట్టాలి సార్. ఈ రబీ నుంచి మనం సీరియస్గా తీసుకెళ్దాం సార్.
నమ్మకమేనా?
100%. ఈ ఛాలెంజ్ తీసుకున్నాం, ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ టేకప్ చేద్దామని.
ఈ 1262 సార్, పులిహారకు బాగా పనిచేస్తుంది సార్.
సో ఎట్టి పరిస్థితుల్లో మనం ఇంకా మీరు అన్నట్టు ప్రిఫర్డ్ వెరైటీలోకి వెళ్ళిపోయే విధంగా మోటివేట్ చేస్తాం.
చాలా సూపర్ సార్.
2 years.
Yes sir, minimum sir. Will start from this rabi sir.
Okay okay.
Will start.
Rabi, kharif, rabi.
Pigmented rice sir. ఈ డిస్టిక్లో కల్టివేషన్లో ఉంది సార్. నవారా బ్లాక్.
ట్రైబల్ ఏరియాలో ఎక్కువ ఫోకస్ చేయాలి అనుకుంటున్నాను.
ఎస్
సెకండ్ క్రాప్ ఏమేస్తున్నారు?
సార్, ఇక్కడ ప్యాడీ తర్వాత పల్సెస్ వేస్తున్నారు సార్, మెయిజ్ వేస్తున్నారు సార్.
అన్నీ మార్చేశారా?
మార్చేసారు సార్, 100% సార్.
100%.
యాక్చువల్
రెండో పంట మొత్తం ఈడ కాదు, డెల్టాలో కూడా.
డెల్టాలో పల్సెస్ వేస్తున్నాం సార్, ఇంకా 20% చేంజ్ అయింది సార్.
మరి ఎట్లా ఎవరు తినేవాళ్ళు ఎవరున్నారు?
తగ్గిస్తాం సార్, డైలీ ఇయర్ ఇయర్ తగ్గిస్తున్నాం సార్.
ఈ జిల్లా వరకు హార్టికల్చర్ బాగానే కన్వర్ట్ అవుతుంది.
కన్వర్ట్ అవుతుంది ఆయిల్
ఏలూరు అవుతోంది, పాలకో ఇది కూడా డెల్టా, అక్కడ కూడా కావాలా.
డెల్టా, మెయిన్ డెల్టా ఏరియాలో.
కనీసం రెండో క్రాప్ అందరూ కానీ పెసరు కానీ ఈ వెళ్ళిపోతే ఆల్టర్నేటివ్ క్రాప్స్కి వెళ్తే dry, irrigated dry, then that is the
Yes sir.
ID crop
game changer. అతను ఐడికి పోతే తప్పలా ఉంటుంది. రైస్ ఎవరు తింటారు రైస్?
అవును సార్,
ఇప్పుడు ఆ అమ్మాయి నేను చూసి వస్తాను, కిడ్నీ పేషెంట్. ఏంటి కారణం ఏంటి కిడ్నీ పేషెంట్?
అవును సార్. 45 ఇయర్స్కి అట్లా.
45 ఇయర్స్కి అయిపోయింది. ఏంటి రీజన్ ఏంటి? Diabetic.
I agree with you, I agree with
sir. Sir చిరుధాన్యాలతోటి
diseases అనేది అసలు వాళ్ళకి తెలియక పాపం అందరూ ఆ లైన్లోనే.
సార్, చిరుధాన్యాలతోటి సార్.
మళ్ళీ
ఇవన్నీ ఈ జిల్లాలో చిరుధాన్యాలను ఎంకరేజ్ చేయాలి సార్. మిల్లెట్
చిరుధాన్యాలు కూడా లాభం లేదు, ఎంత హార్టికల్చర్ అయిపోవడమే. ఇప్పుడు మీరు
సార్, ఈ కొర్రలు, ఆరికలు, వరిగలు, సామలు ఇవన్నీ సార్.
పామాయిల్ ఎక్కువ.
ఇవన్నీ సార్ గింజలు సార్. ఇవి ఇది బ్లాక్ గ్రామ్ సార్, మినుములు, ఈ పెసలు సార్. ఇవి కొర్రలు సార్, అందు కొర్రలు సార్.
ఫోటోకు బాగుంది,
Thank you very much sir. Thank you sir. Sir
బాగా
బాగా చేశారు, ఫోటో బాగా చేశారు.
ఇది జనరల్.
రండి. ఇప్పుడు తినడానికి ఇప్పుడు రాను రాను తినేవాళ్ళు లేరు.
వన్
ఎవరు మాట్లాడినా చేపలు తింటారు. ఆ పరిస్థితి.